హలో నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, లక్ష్మారెడ్డి.
ఓకే, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు భావిస్తున్నారన్న?
జూబ్లీ హిల్స్లో అధికారం లేకంటే డెఫినెట్గా తెలిసిన విషయమే కదా, పక్కాగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. నవీన్ కుమార్ యాదవ్ అనే హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీకి వెళ్తున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ ఓట్లతోటి పక్కా గెలవబోతున్నాడు. మెజార్టీ మాత్రం యాభై వేలు దాటదు.
మెజార్టీ పక్కన పెడితే కొంతమంది నవీన్ కుమార్ యాదవ్ టికెట్ ఇచ్చినప్పటి నుండి రౌడీకి గూండాకి టికెట్ ఇచ్చారు, ఆయన గెలిస్తే రౌడీజా రౌడీ రాజకీయం గూండా రాజకీయం వస్తుంది అంటున్నారు, దానికి మీరు ఏమంటారన్న?
ఆయన లేకపోతేనే రౌడీలు పెరుగుతారండి. ఆయన అసెంబ్లీలో ఎమ్మెల్యేగా లేకుండా ఉంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో రౌడీలు గుండాలు ఇంకా ఎక్కువవుతారు. ఆయన అధిక ఆయన ఎమ్మెల్యేగా ఉంటేనే రౌడీలు గుండాలు తగ్గుతారు ఇంకా, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇది ఆయనకు వస్తున్న హైప్ క్రియేషన్ చూసి, జనాల్లో ఆయనకు వస్తున్న ఆదరణ చూసి ఓరవలేక బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్న ఒక డ్రామా ఇదంతే.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటేనే మాగంటి గోపీనాథ్ గారి అడ్డా, మూడు సార్లు ఆయన గెలిచారు, ముఖ్య సారీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇవాళ సతీమణి సునీత గారు నిల్చుంటున్నారు కాబట్టి సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉంది ఏమన్నా?
సానుభూతి అనేది ఎప్పుడు ఒకలా పనిచేయదండి. ఈ పోతున్న సానుభూతి, భర్త చనిపోతే భార్యకి సానుభూతి ఉందనుకుంటే దుబ్బాకలో సోమశెట్టి సోమ సోంపేట రామలింగారెడ్డి భార్య గెలవాలి, మునుగోడులో ఆయన గెలవాలి, కానీ మొన్న ఇక్కడ కంటోన్మెంట్లో వాళ్ళు గెలవాలి. కానీ మరి ఎందుకు గెలిచింది? కాంగ్రెస్ గెలిచింది కదా. సో సానుభూతి అనేది మారిపోయింది, సానుభూతి అనేది పనిచేయదు. యాదృ ఆయనకు దురదృష్టమే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవటము. కానీ బై బర్త్ ఆమె చేసినటువంటి ఆమెకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ వాళ్ళ కొడుకే బయట పెట్టారు. నిన్న ఈసీ కూడా ఫిర్యాదు చేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే అధిష్టానం ఇచ్చినటువంటి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ల మీద ఏదో ఏడిస్తే నాలుగు సింపతి ఓట్లు పడతాయని అనుకుంటున్నారు. కానీ అది కల్లా పక్కాగా నవీన్ కుమార్ యాదవ్ గారు గెలుస్తున్నారు గెలుస్తున్నారు.
ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే. ఎంఐఎం పార్టీ చెప్పింటేనే నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఎంఐఎం పార్టీ చెప్తే నవీన్ కుమార్ యాదవ్ గారు టికెట్ ఇవ్వటం కాదండి కాంగ్రెస్ అనేది. ఆయన నవీన్ కుమార్ యాదవ్ గారు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకుపోయే వ్యక్తి ఆయన. సో కాబట్టి అందుకే ఎంఐఎం కూడా ఈ మంచి వ్యక్తికి ఇస్తున్నామని చెప్పి ఆయనకు సపోర్ట్ చేస్తుంది, అంతే తప్ప ఇది ఎంఐఎం రిఫర్ చేసింది కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందని కాదు. ఆయన అన్ని రకాల వ్యక్తుల్ని కలుపుకుపోతున్నాడు నియోజకవర్గంలో ఉన్నాడు. అది చూసి కాబట్టి ఆయనకి ఇచ్చారు టికెట్.
సో మళ్ళీ ఈసారి మరి జూబ్లీహిల్స్ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగరబోతుందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ రాబోయే పదిహేను సంవత్సరాలు పక్కాగా జూబ్లీ హిల్స్ అడ్డా నవీన్ కుమార్ అడ్డా, నా జూబ్లీ హిల్స్ గడ్డ నవీన్ కుమార్ అడ్డా అవుతుంది, రాసి పెట్టుకోండి.
ఓకే ఓకే thanks అన్న.